King Nagarjuna తో ప్రవీణ్ సత్తారు తెరకెక్కించిన action drama the Ghost. Spy action డ్రామాగా తెరకెక్కిన ఈ సినిమా కూడా దసరా స్పెషల్ గానే వచ్చింది. మరి టీజర్ ట్రైలర్ కి వచ్చిన రెస్పాన్సే సినిమాకి వచ్చిందా? The ghost కత్తిగాట్లకు బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుందా? Take a look.
King Nagarjuna Sonal Chauhan combination లో వచ్చిన stylish action drama the Ghost. Garuda Vega తర్వాత ప్రవీణ్ సత్తారు మేకింగ్ లో వచ్చిన ఈ సినిమా వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో సందడి చేస్తోంది. మేనకోడల్ని వెంటాడే ఓ బ్యాచ్, వాళ్ళ నుంచి తన సిస్టర్ ని మేనకోడల్ని కాపాడుకునే మేనమామ తపన. ఇది సింపుల్ గా the ghost story line. కథ కంటే ఈ సినిమాను కథనమే మరో లెవెల్ కి తీసుకుపోయిందంటున్నారు. ఓ స్పై యాక్షన్ థ్రిల్లర్ కి ఫ్యామిలీ డ్రామాని యాడ్ చేస్తే ఫైనల్ గా అదే the ghost అనుకోవచ్చంటున్నారు. The ghost లో కత్తి పట్టిన పాత్రలో నాగ్ దుమ్ము దులిపాడు. తను ప్రమోషన్ లో శివ మూవీలో చైన్ లాగిన సీన్ తో పోల్చిన నాగ్ నిజంగానే కత్తితో ట్రెండ్ సెట్ చేసేలా ఉన్నాడు. The ghost role లో పాతుకుపోయాడు. సోనాల్ చౌహాన్, గుల్ పనాగ్ అండ్ కో పాత్రల పరిధి మేరకు ఆకట్టుకున్నారు. ఇక ప్రవీణ్ సత్తారు మేకింగ్ నెక్స్ట్ లెవెల్ అనే స్పందనే వస్తోంది. నాగ్ ని మరింత స్టైలిష్ గా చూపించడంలో సక్సెస్ అయ్యాడు. ఇక the Ghost songs, background music magic చేసేస్తే ప్రవీణ్ సత్తారు నెరేషన్ బాక్సాఫీస్ లో వసూళ్ల వైబ్రేషన్ కి కారణమయ్యేలా ఉంది. మొత్తంగా దసరాకు అటు గాడ్ ఫాదర్ ఇటు the ghost సినిమాల దరువు పెరిగేలా ఉంది.